హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారో? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to australialovarnika. ఇంకా పిల్లలకి ఈస్టర్ హాలిడేస్ వచ్చినప్పుడు ఇక్కడ ఈస్టర్కి అయితే ఎగ్ హంట్ పెట్టినారు. పిల్లలకి కొంచెం ఫన్ లాగా ఉంటుంది, కొంచెం ఎంజాయ్ కూడా చేస్తారు కదా, అవుట్ సైడ్ యాక్టివిటీస్ లాగా ఉంటుంది అని చెప్పేసి అయితే. బట్ మేము ఎప్పుడూ అటెండ్ అవ్వలేదు, ఇదైతే ఫస్ట్ టైము. బట్ మేము పిల్లలు అయితే ఫుల్ అయితే ఎంజాయ్ చేశారు. ఇంకా వాళ్ళ మాటల్లోనే విందాము వాళ్ళు ఎలా ఎంజాయ్ చేశారు ఏంటి అని చెప్పేసి.
ఎగ్ హంట్కి వెళ్ళిన నేను బన్నీ చూస్తున్నా.
ఇంకేముంది అక్కడ?
Easter egg.
Easter egg నువ్వు ఎన్ని కలెక్ట్ చేసినావు మరి? కలెక్ట్ చేస్తావా, కలెక్ట్ చేసినావా?
Collect.
Collect
and collect చేసిన. అండ్ then నేను మూవ్ అవుతున్నా, నేను అటు ఇటు రన్ చేస్తున్నా.
దేనికోసం?
ఈస్టర్ ఎగ్ కోసం.
ఈస్టర్ ఎగ్. అక్కడ ఏం చేస్తున్నారు ఇప్పుడు?
జంపింగ్.
జంపింగ్. అక్కడ మ్యూజిక్ వస్తుందా, ఏమొస్తుంది?
మ్యూజిక్.
మ్యూజిక్ వస్తే డ్యాన్స్ చేస్తున్నారా? నువ్వు చేసినావా మరి? బాగుందా? ఎగ్జైటెడ్ అయినావా ఎగ్స్ కలెక్ట్ చేయడానికి? ఓకే.
లాస్ట్లో నేను తినేనా.
ఎన్ని తిన్నావు?
వన్.
ఓన్లీ వన్నే తిన్నావా? నువ్వు స్కేరీ అయినావా లేకపోతే ఓకేనా నీకు అక్కడ ఆడుకోవడానికి ఎగ్ హంట్లో? ఏంటి నోటితో చెప్పాలి.
గుడ్.
గుడ్డా? నేను మమ్మీ డాడీ వదిలిపెట్టేసి బయటకు వచ్చేసినారు కదా అక్కడ లోపల. అప్పుడు ఏమనిపించింది నీకు?
గుడ్.
గుడ్ అనిపించిందా? ఓకే. ఇంకా మా బాబు అయితే ఫుల్ అయితే ఎంజాయ్ చేసినాడు. ఇంకా చెప్పాడు కదా ఏమేమి చేశారు ఏంటి అని చెప్పేసి. ఫస్ట్ అయితే ఒక ర్యాబిట్ లాగా వచ్చేసింది, ఇలా గెటప్ వేసుకొని వచ్చారు వాళ్ళైతే. వాళ్ళతో అయితే కొంచెం ఫొటోస్ కూడా అలా కూడా తీయడానికి ఫోటో బూత్ లాగా అలా కూడా పెట్టుండే కొంచెం పిక్చర్స్ తీసుకోవడానికి. ఇంకా పిల్లలు అయితే ఇక్కడ ఫుల్ యాక్టివ్గా ఉండాలి. మా వాడు కొంచెం స్లోగా ఉండే ఆడడానికి, బట్ ఓకే పర్లేదు బాగానే పిక్ చేసుకొని వచ్చినాడు. ఇంకా పిల్లలు చూస్తున్నారు కదా, ఫస్ట్ బ్యాచ్ అయితే వీళ్ళైతే స్టార్ట్ అయిపోయింది. ఒక్కొక్క బ్యాచ్కి ఒక్కొక్క టైమింగ్స్లో అయితే ఉండే half an hour time. Enter అయిపోయిన తర్వాత లోపలికి ఒక 15 మినిట్స్ అయితే ఉంటుంది ఈ గేమ్ అయితే. బట్ ఫస్ట్ మ్యూజిక్ పెట్టేసి వీళ్ళతో పిల్లలతో డ్యాన్స్ వేయించడం ఇలాంటివన్నీ చేసినారు. ఇంకా నెక్స్ట్ అయితే ఈవెంట్ ఆర్గనైజ్ చేసే వాళ్ళు అయితే వాళ్ళు అక్కడ ఉంటారు కదా టీమ్ మెంబర్స్, వాళ్ళే ఇంకా చాక్లెట్స్ అన్నీ వేస్తూ ఉండే ఒక 4 to 5 members అయితే ఉన్నారు అక్కడ. సో ఇంకా వాళ్ళనైతే ఫాలో అవుతూ పిల్లలు వాళ్ళని రన్ చేస్తూ ఉన్నారు వాళ్ళ వెనకాల అయితే. ఇంకా మా బాబు అయితే అక్కడెక్కడో ఆడుతూ ఉన్నాడు, అసలు కనిపించట్లేదు ఇందులో. బట్ ఎక్కడున్నాడు అని చెప్పేసి అనుకున్నాము. ఫైనల్గా లాస్ట్ కొన్ని ప్లేస్లలో కనిపించినాడు. ఎక్కువ యాక్టివ్గా ఉన్న పిల్లలు అయితే కొంచెం ఎక్కువగానే కలెక్ట్ చేశారు. మా బాబు ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెం స్లోగా ఉండే, తర్వాత కొంచెం పర్లేదు బాగానే కలెక్ట్ అయితే చేశాడు. ఇంకెవరైతే పిల్లలకైతే రాలేదో వాళ్ళకి అక్కడ కూర్చోబెట్టి మళ్ళీ నెక్స్ట్ కూడా కొంతమందికి చాక్లెట్స్ కూడా అలా డిస్ట్రిబ్యూట్ అయితే చేయడం అయితే జరిగింది అక్కడైతే.
ఇంకా పిల్లలు గేమ్ ఆడడం అయిపోయిన తర్వాత ఇంకా పేరెంట్స్ని కూడా లోపలికి వచ్చేసి అయితే పిక్ చేసుకోమన్నారు. ఇంకా మా హస్బెండ్ అయితే వెళ్ళారు లోపలికి తీసుకురావడానికి మా బాబుని. ఇంకా లోపల నుండి బయటికి తీసుకొచ్చిన తర్వాత అందులో నుంచి ఒక చాక్లెట్ అయితే తీసేసుకొని తినేసాడు. ఇంకా అక్కడ మొత్తం అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే ఇంకా మా పాపది ఉండే, బట్ పాప దానికి కొంచెం ఇంకొక 1 అవర్ టైం ఉంది అని చెప్పేసి అయితే పక్కనే ప్లే ఏరియా కూడా ఉంటుంది పిల్లలు ఆడుకోవడానికి. సో అక్కడికైతే తీసుకెళ్ళినాము. ఇంకా అక్కడైతే మా బాబు కాసేపు ఆడుకొని తర్వాత మళ్ళీ మా పాప టర్న్ వచ్చే టైం కల్లా మేమైతే వచ్చినాము. ఇంకా ఇక్కడైతే మా పాప కూడా ఫుల్గా ఎంజాయ్ చేసింది ఈ ఈవెంట్లో అయితే. ఇంకా నెక్స్ట్ అయితే మా పాప ఏజ్ గ్రూప్ ఉంది అని చెప్పాను కదా, సో వాళ్ళైతే ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది. సో ఇంకా మా పాప కూడా వెళ్తుంది లోపలికైతే. ఇంకా మా పాప ఎలా ఎంజాయ్ చేసింది ఏంటి తన మాటలోనే వినేద్దాం ఇంకా ఇప్పుడైతే.
It was really fun and I enjoyed it and I got a lot of eggs. First వాళ్ళు ఎగ్స్ త్రో చేసినప్పుడు నేను ఎక్కువ తీసుకున్నా, బట్ లాస్ట్కి ఎక్కువ లేవు అండ్ ఎవ్రీ వన్ వన్ ప్లేస్లో గ్యాదర్ అవుతున్నారు అండ్ టైం కూడా ఎక్కువ లేదు.
ఎంతసేపు ఇచ్చారు మీకు time?
I think it's like 5 minutes.
5 minutes? లేదు, మోర్ దెన్ 5 మినిట్స్ అనుకుంటా మీది టర్న్.
It's only little bit.
But వీళ్ళకైతే ఎక్కువ టైం అయితే లేకుండే, వీళ్ళకైతే చాలా తక్కువ ఇచ్చినారు టైము. సో ఫస్ట్ అయితే ఎంటర్ అవ్వగానే ఫస్ట్ మ్యూజిక్ పెట్టేసి వీళ్ళకి కూడా అలాగే డ్యాన్స్ వేయించడము, కొన్ని పిక్చర్స్ తీసుకోవడము ఇలాంటివన్నీ అయితే చేసినారు. నెక్స్ట్ అయితే వాళ్ళ టీమ్ మెంబర్స్ అయితే అందరు ఇంకా ఇలా వేస్తూ ఉంటే వీళ్ళు కూడా ఇలాగే రన్నింగ్ వల్ల ఫాలో అవుతూ అలాగే తీసుకుంటూ ఉండే పిల్లలైతే. ఇంకా మా పాప కూడా ఫస్ట్ బాగానే కలెక్ట్ చేసింది. లాస్ట్లో కొంచెం తక్కువ అయిపోయేసరికి ఇంకా వీళ్ళకి టైం కూడా తక్కువ ఉంది కదా, ఇంకా చాక్లెట్స్ అన్నీ అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసింది.
Hakaikiyo.
ఇంకా లాస్ట్కి అయితే పిల్లలది అయిపోయిన తర్వాత పేరెంట్స్కి ఉండే ఛాన్స్, పేరెంట్స్ కూడా ఆడడానికి అయితే పెట్టినారు. పేరెంట్స్ కూడా ఫుల్ అయితే ఎంజాయ్ చేసినారు. ఇంకా నేను కూడా ఫస్ట్ టైం ఇది ఆడడము. గ్రాండ్ పేరెంట్స్ ఉంటే గ్రాండ్ పేరెంట్స్ కూడా రమ్మని చెప్పేసినారు. గ్రాండ్ పేరెంట్స్ కూడా వచ్చినారు ఇందులో ఆడడానికి అయితే. ఇంకా నేను వెళ్ళాను, మా హస్బెండ్ వెళ్ళమని చెప్పేసి అంటే మా హస్బెండ్ వెళ్ళను అన్నారు. సో ఇంకా నేను కూడా వెళ్ళను అని చెప్పేసి ఇంటికి స్టార్ట్ అయిపోతుంటే మా బాబు అయితే, మమ్మీ ప్లీజ్ అందరూ వెళ్తున్నారు, నువ్వు కూడా వెళ్ళు మమ్మీ, నువ్వు కూడా వెళ్ళు, అందరూ వెళ్తున్నారు కదా మమ్మీలు వెళ్తున్నారు, నువ్వు ఆడవా అని చెప్పేసి అంటూ ఉండే. నువ్వేమన్నావు కన్నా అప్పుడు? ఏమన్నావు అప్పుడు?
అదవా?
ఎందుకన్నావు మరి అప్పుడు?
ఎక్కువ పీపుల్ వస్తున్నారు.
ఎక్కువ మమ్మీస్ ఆడుతున్నారా అందుకోసం అని చెప్పేసి మమ్మీని ఆడమన్నావా?
అండ్ ఎక్కువ డాడీ.
ఎక్కువ మమ్మీస్ అండ్ డాడీస్ ఆడినారా? మరి డాడీ ఆడలే కదా గేమ్ ఎందులో?
డాడీ నాతో పాటు ఉన్నాడు.
అవునా, ఓకే. అందుకోసం అని చెప్పేసి అయితే నేనైతే లోపలికైతే వెళ్ళి గేమ్ అయితే ఆడాను. సో మాకు కూడా సేమ్ ఇదే రిపీట్ అయితే అయిపోయింది. మ్యూజిక్ పెట్టేసి డ్యాన్స్ చేయమన్నారు, బట్ నేనైతే ఏమీ చేయలేదు, అక్కడ నార్మల్గా నిల్చొని ఉన్నాను. తర్వాత ఇంకా కొన్ని పిక్చర్స్ అలాంటివన్నీ తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే ఫైనల్గా చాక్లెట్స్ అయితే వేయడం అయితే స్టార్ట్ చేసినారు. బట్ చాలా డిఫరెంట్గా అనిపించింది ఎక్స్పీరియన్స్, ఫన్నీగా కొంచెం డిఫరెంట్గా ఉండే. ఇంతమంది వస్తారు అని చెప్పేసి అనుకోలే, పేరెంట్స్ అండ్ గ్రాండ్ పేరెంట్స్ కూడా. బట్ నేనైతే ఫుల్ అయితే ఎంజాయ్ చేసినాను ఈ ఎక్స్పీరియన్స్ని అయితే. బట్ ఇంతవరకు ఎప్పుడూ చేయలేదు కదా, ఇది ఫస్ట్ టైం అయ్యేసరికి కొంచెం డిఫరెంట్గా అనిపించింది నాకైతే. ఇంకా అడల్ట్స్కి కూడా సేమ్ 5 మినిట్స్ పెట్టేసి ఉండే. ఇంకా అందరూ వెయిట్ చేస్తూ ఉండే ఎప్పుడు ఇస్తారు ఏంటి అని చెప్పేసి. ఇంకా రన్నింగ్ కూడా చేస్తున్నారు కదా, ఇంకా వాళ్ళు రెడీ అన్న తర్వాత అందరూ వెళ్ళడం అయితే స్టార్ట్ అయిపోయినారు. ఇంకా నేను కూడా రన్నింగ్ అయితే చేయడం స్టార్ట్ అయిపోయినా. ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెం బాగానే కలెక్ట్ అయితే చేశాను. తర్వాత ఇంకా వెళ్ళడానికి కూడా నాకు ఇంకా ముసొస్తూ ఉండే వెళ్ళడానికి, రన్నింగ్ చేస్తూ ఉంటే. సో అందుకోసం అని చెప్పేసి లాస్ట్ ఫైనల్గా అయితే నేను కలెక్ట్ అయితే చేయలేదు. జస్ట్ అలా అటు ఇటు వాకింగ్ చేసుకుంటూ ఉండే ఫస్ట్లోనే చేశాను అంతే. ఇంకా నేను ఇంకా చేసిన అన్నీ అయితే ఇంకా తీసుకొచ్చేసి మా పిల్లలకైతే ఇచ్చేసినాను. వాళ్ళైతే ఫుల్ అయితే ఎంజాయ్ చేసినారు. ఇంకా వెదర్ కూడా ఫుల్ హాట్గా ఉండే మేము వెళ్ళిన టైంకి. ఇంకా మా పాప ఆడుతున్నప్పుడు కొంచెం చల్లగా అయింది వెదరు, మళ్ళీ తర్వాత మళ్ళీ ఫుల్ హాట్ అయిపోయి ఉండే. సో కలెక్ట్ చేసుకునే వాళ్ళైతే ఫుల్గా కలెక్ట్ చేసినారు, కానీ ఇంకా కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి అయితే రాలేదు. కొన్నే వచ్చినట్టున్నాయి కొంతమందికి అయితే. సో ఇంకా వాళ్ళు అలా వేస్తూ ఉంటే అన్నీ కలెక్ట్ అయితే చేసుకోవడము. లాస్ట్ ఫైనల్గా అయితే వాళ్ళు పిక్చర్స్ అయితే తీసుకున్నారు మళ్ళీ. ఇంకా ఇదైతే ఫ్రీ ఈవెంట్. ఇంకా చాలామంది వచ్చిండే, పిల్లలైనా పెద్దవాళ్ళైనా కూడా చూస్తున్నారు కూడా ఎంతమంది ఆడుతున్నారో అక్కడ. సో ఇక్కడైతే హాట్ క్రస్ బన్ అలాగే ఫ్రీ కాఫీ కూడా ఇచ్చినారు అడల్ట్స్కి అయితే. సో మేమైతే తీసుకోలేదు, నేనైతే కాఫీ తాగను, సో మా హస్బెండ్ కూడా తాగరు. సో అందుకోసం అని చెప్పేసి coffee and hot cross buns ఏమీ తీసుకోలేదు. మా పిల్లల్ని తీసుకుందాము అన్నా కూడా వాళ్ళకేమో వద్దా అన్నారు. సో అందుకోసమని ఎందుకు అని చెప్పేసి అయితే మేమైతే తీసుకోలేదు. Easter egg hunt game మీకు ఎలా అనిపించింది ఏంటి కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. నేను అండ్ మా పిల్లలది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడితో ఈ వీడియోని అయితే ఎండ్ అయితే చేస్తున్నాను. ఇంకా ఈ వీడియోకి లైక్ చేసి కామెంట్ చేయండి, అలాగే షేర్ కూడా చేయడం అయితే మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటే నాకు కూడా బూస్టప్ ఇచ్చినట్టుగా ఉంటుంది. ఇంకా అందుకోసం అని చెప్పేసి మీరు సబ్స్క్రైబ్ చేసేసి పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది కదా, దాని మీద కూడా కొట్టేసి పెట్టేసేయండి. ఇలా వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thanks for watching my videos. Bye.